ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఇది ఒక విద్యార్థిని, తెలివైన విద్యార్థినికి తొలగిన మానసిక వేదన. అంటే ఆ అమ్మాయి సిఏ చదువుతుంది. సిఏ చదువుతున్నప్పుడు ఆమెకు వచ్చిన సమస్యను శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు తీర్చిన విధానం అది ఇప్పుడు మనం స్మరించుకుందాం. ఇతని పేరు, ఈ భక్తుని పేరు మల్లేశ్వరరావు గారు. వీరిది గుడివాడ. వీరి అమ్మాయి చిన్నప్పటి నుంచే తెలివైనది, చదువులో బాగా చక్కగా చదువుకుంది, మెరిటోరియస్ క్యాండిడేట్. ఆ అమ్మాయికి ఉంటే తెలివితేటల పరంగా తండ్రి ఆలోచించి ఈమెను సిఏ చార్టెడ్ అకౌంటెంట్ కోర్సులో చేర్పించారు. ఈ అమ్మాయి సిఏ చేసిన ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ముందు క్వాలిఫై అవ్వాలి కదా. ఇంటర్మీడియట్ ఎగ్జామ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఉంది. ఫైనల్ ఎగ్జామ్ అన్నది చాలా కష్టమైనదని అందరికీ తెలుసు. సిఏ కంప్లీట్ చేయడం అన్నది చాలా కష్టం. ఫైనల్ ఎగ్జాము పూర్తి కావడం అనేది, ఫైనల్ ఎగ్జామ్లో పూర్తి అవటం అనేది చాలా కష్టము. సిఏ అన్నది చాలా కష్టం. కానీ కూతురు క్యాలిబర్ తెలుసు వారికి, మల్లేశ్వరరావు గారికి. అందుకని ఈ అమ్మాయి సులువుగా దాటేస్తుంది, పర్వాలేదు, సులువుగా క్రాక్ చేస్తుంది ఎగ్జాము అని నమ్మకంతో, విశ్వాసంతో ఉన్నారు వీరు. కానీ సరిగ్గా ఫైనల్ ఎగ్జామ్స్ ఇంకొక 6 నెలలు ఉందనగా ఆ అమ్మాయిలో తెలియని మార్పు వచ్చింది. అంటే ఎందుకో బాగా కుంగిపోయినట్టు, ఆబ్సెంట్ మైండెడ్గా ఉండడం, నిరాశ నిస్పృహలతో ఉండడం అలా ఉందన్నమాట. ఆరోగ్యం అలా రోజు రోజుకి కొంచెం మానసికంగా ఆ అమ్మాయి ఆరోగ్యం రోజు రోజుకి కుంగిపోతుంది.
అంటే స్టడీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోయేది. ఎందుకు బాధపడుతుందో తెలీదు. తనలో తాను బాధపడుతూ ఉండేది. ఎందుకు అలా ఉందో కూడా తెలిసేది కాదు వీళ్ళకి. దాంతో తల్లిదండ్రులకి ఒక్కసారిగా ఆ అమ్మాయిని చూసేటప్పటికి ఆందోళన అయింది. 1-2 నెలలు ఆ చుట్టుపక్కల ఉన్న డాక్టర్లు, సైక్రటిస్టులకి అందరికీ చూపించారు. వాళ్ళు ఇచ్చిన మందులు వాడారు. కానీ ఫలితం ఏమీ కనబడలేదు. అదే సమయంలో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి భక్తుల అనుభవాల్ని నాగేంద్ర ప్రసాద్ గారు సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు కదా, అవి వీరు చదివారు. ఈయన మల్లేశ్వరరావు గారు సోషల్ మీడియాలోని, వాట్సాప్లోని, సోషల్ మీడియాలో పెడుతున్నవి శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి భక్తుల అనుభవాలు వీరు చదివారు. వీరికి ఎందుకో అనిపించింది, శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి దగ్గరకు వెళితే అమ్మాయి జీవితం గాడిలో పడుతుందని వీరికి అనిపించింది. అప్పటికే వీరు దత్తక్షేత్రాన్ని సందర్శించిన వీరి స్నేహితుడి దగ్గర వివరాలు తీసుకుని ఒక గురువారం పొద్దుటే బయలుదేరి మందిరానికి చేరుకున్నారు. మందిరంలో అడుగుపెట్టిన తర్వాత శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకుని నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. వారు నాగేంద్ర ప్రసాద్ గారికి చెప్పారు, మందిరం దగ్గర మేము 4 రోజులు ఉండబోతున్నాం, మాకు ఎటువంటి ఏర్పాటు వద్దు అని చెప్పారు. తర్వాత వీరు మండపంలోనే కూర్చొని స్వామివారి జీవిత మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి జీవిత చరిత్రను పారాయణ చేశారు. ఆ రోజు సాయంత్రం మందిరం చుట్టూ 108 ప్రదక్షిణలు చేశారు. మరుసటి రోజు కూడా అలాగే పారాయణ చేసుకుని 108 ప్రదక్షిణలు చేశారు ఉదయం సాయంత్రం. తర్వాత శనివారం నాడు కూడా అలాగే చేశారు. మూడో రోజు స్వామివారి చరిత్ర పారాయణ, ఉదయం సాయంత్రం 108 ప్రదక్షిణాలు. ఆ తర్వాత శనివారం నాడు సాయంత్రం పల్లకీ సేవలో కూడా పాల్గొన్నారు. స్వామివారికి చేస్తున్న అర్చనలన్నీ భక్తితో తిలకించారు. తర్వాత ఆదివారం నాడు ప్రభాత సేవలో పాల్గొన్నారు. ప్రభాత సేవ అయిన తర్వాత మధ్యాహ్నం అన్నప్రసాద సేవలో కూడా పాల్గొన్నారు. ఈ 4 రోజులు వారు ఇదే విధంగా వారి దినచర్య జరుపుకున్నారు. అంటే ఉదయం సాయంత్రం 108 ప్రదక్షిణలు, స్వామివారి చరిత్ర పారాయణ, అక్కడ సేవల్లో పాలు పంచుకోవటం, ఈ విధంగా చేశారనమాట. చేసిన తర్వాత వారికి అనిపించింది అనమాట, ఒకసారిగా ఇది ఇక్కడే స్వామివారు తమ కూతురు కష్టం తొలగిస్తారు అని వారికి నమ్మకం కలిగింది. కలిగి అప్పుడు వీరు నాగేంద్ర ప్రసాద్ గారికి ఇలా చెప్పారు, అంటే మేము ఇక్కడ నుంచి ప్రతి నెల వస్తాము, 4 రోజులు ఇక్కడ ఉంటాము అని చెప్పారు. అదే విధంగా వారు చెప్పిన విధంగా 3 నెలల పాటు వచ్చారు. ప్రతి నెల రావడం, 4 రోజుల పాటు స్వామివారి సన్నిధిలో ఉండడం, స్వామివారి సేవల్లో పాల్గొనడం, స్వామివారి చరిత్ర పారాయణ, ఆదివారం వరకు ఉండడం, ఆదివారం నాడు సాయంత్రం వెళ్ళిపోవడం చేస్తూ ఉండేవారు. మూడో నెల గడిచింది. మూడో నెల గడిచిన తర్వాత గడిచిన 15 రోజులకే వారి కుటుంబంతో సహా మందిరానికి దర్శించుకున్నారు. కారణం ఏమిటంటే వారి అమ్మాయి సమస్య చక్కగా తీరిపోయి పరీక్షలు చక్కగా రాసి ఉత్తీర్ణురాలైంది, పాస్ అయింది అనమాట. సిఏ కంప్లీట్ అయిపోయింది ఆ అమ్మాయిది.
స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకోవటానికి వారు కుటుంబంతో సహా వచ్చారు. ఈ విధంగా స్వామివారు ఆమెకు వచ్చిన కష్టాన్ని తీర్చారు. అంటే స్వామివారిని నమ్ముకుంటే ఎటువంటి కష్టమైనా తీరుతుంది అని ఈ లీల మనకి బోధిస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ.